కదా జున్ను అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనమైతే ఇది కేకు ఎలా ఉందో అలా కోసేసుకుందాం. వావ్, ఇప్పుడు మీకు పీస్ కూడా చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. ఇంకో పర్ఫెక్ట్గా మనం పాలతో చేస్తే ఎలా అంతకన్నా బాగా వచ్చిందండి. చూసారా జున్ను అసలు ముక్క ఎంత గడ్డగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది కదా. వీడియో మొత్తం ఎవ్వరు మొత్తం చూడండి, ఎందుకంటే నేను ఎలా చేశాను ఏంటో పర్ఫెక్ట్గా జున్ను అయితే వచ్చింది. వీడియో అందరూ కూడా వీడియో పెట్టిన వాళ్ళు ఫుల్గా అయితే చూసేయండి.
స్క్రిప్ట్ అయితే చేయొద్దు.
మీకు ఈ జున్ను మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మనం జున్ను పాలు లేకుండా జున్ను ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపించేస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. విజయ గోల్డ్ పాలు అయితే నేను ఒక ప్యాకెట్ తీసుకున్నా. ఇది జున్ను పౌడర్ అనమాట. కొట్టులో మామూలుగా దొరికిద్దండి ఇది, ఏ కొట్టులో అయినా కిరాణా కొట్టులో దొరికిద్ది. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నా. ఒక ప్యాకెట్కి వచ్చేసరికి ఇదిగోండి ఒక ప్యాకెట్ విజయ గోల్డ్ పాలు వేసుకోవాలి. దానికి పావు కిలో బెల్లం, యాలకులు, మిరియాలు ఆల్రెడీ మెత్తగా చితకొట్టేసి ఉంచానండి. ఇప్పుడు ఎలా కలపాలి ఏంటో మనం వీడియోలోకి వచ్చేసండి, చూపించేస్తాను. ఈ విజయ పాలు అనేసరికి మనకు చాలా చిక్కగా వస్తాయండి. మామూలు పాలు వచ్చినట్టు కాదు, ఈ పాలు చాలా చిక్కగా ఉంటాయి. జున్నుకు అనేసరికి మనం ఇదే వాడాలి, వేరే ప్యాకెట్ వాడకూడదు. జున్ను పౌడర్ వేసేసుకుందాం. ఇది మొత్తం మనకి బాగా మిక్స్ అయిపోవాలండి, బాగా కలుపుకోవాలి. నేనైతే ఇది మామూలుగా మొన్న ఒకసారి చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. అసలు గడ్డ అయితే అసలు కొంచెం కూడా వాటర్ అనేది కూడా మనకు తగలట్లేదండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది గడ్డలాగా జున్ను. ఇప్పుడు వీడియో ఇది ఎందుకు తీస్తున్నామంటే మనకి బాగా జున్ను అంటే చాలా మందికి ఇష్టం, తెలియని వాళ్ళకి కూడా ఇలాగ పొడి జున్ను పొడి తెచ్చుకొని ఇలా చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఇలా బాగా కలిపేసుకోవాలండి, మనం మిక్స్ అయిపోవాలి బాగా పొడి ఆ పాలు అన్నీ. ఇట్లా ఎక్కడా కూడా మనకి పొడి అనేది కనిపించకూడదు, ఇలా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలిసిపోయింది కదా, చూసారా? ఇగో చూడండి ఎక్కడ మనకి పొడి కనిపించట్లా, చూడండి బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇదిగోండి నేనైతే పావు కేజీ బెల్లం తీసుకున్నాను ఒక ప్యాకెట్ పొడికి. ఈ బెల్లం దీంట్లో వేసేసుకుందాం.
ఒక ప్యాకెట్కి పావు కేజీ బెల్లం సరిపోయిద్దండి, పర్ఫెక్ట్గా మనకి సరిపోయిద్ది. తీపి అనేది మరీ ఎక్కువగా కాదు, అలానే తక్కువగా కాదు, చాలా బాగుండిద్ది అనమాట. ఇలా కొలతలుగానే చేసుకోండి. ఒక పొడి ప్యాకెట్ తెచ్చి రెండు ప్యాకెట్లు పాలు అయితే మాత్రం అస్సలు వేసుకోవద్దు, చండాలంగా వచ్చేసిద్ది. మనకి గడ్డలా జున్ను పర్ఫెక్ట్గా ఒరిజినల్ జున్ను ఎలా ఉందో అలా రావాలంటే ఇలా కంపల్సరీగా ఇలా కొలతలతో అయితే మాత్రం చేసుకోండి, ఇంట్లో పక్కాగా వచ్చిద్ది. ఇప్పుడు ఈ బెల్లం అంతా మనకు కరిగిపోవాలి. నేను ముందుగానే పావు కేజీ బెల్లం తెచ్చి ఇలా మెత్తగా కొట్టుకొని ఆ బౌల్లోకి తీసుకున్నాను. మామూలుగా గడ్డలు గడ్డలకి వేస్తే అస్సలు కరగదు కదా, అందుకని చెప్పి కొంచెం చిన్నగానే కొట్టానండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి సిటీలో అస్సలు జున్ను పాలు అనేది అస్సలు దొరకవండి. ఎందుకంటే చాలా మందికి చిన్నప్పటి నుంచి జున్ను తిని ఉంటారు, వాళ్ళకి బాగా ఇష్టంగా ఉంటుంది. మనకి ఎలాగో జున్ను పాలు దొరకవు, ఎందుకంటే మనది పల్లెటూరు కాదు. పల్లెటూరు అనుకోండి గేదెలు ఆవులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా దొరుకుతుంది, మనకైనా దొరకదు కదా. కాబట్టి మనకి ఈ పొడి అనేది దొరికిందండి. కొట్టుల్లో అయితే ఏ కిరాణా కొట్టుకెళ్ళి అడిగినా ఈ పొడి అనేది దొరికిద్ది. చక్కగా తెచ్చుకొని ఇలా మనం జున్ను తినాలనిపించినప్పుడల్లా మనం ఇలా చేసుకున్నామంటే ఒక అరగంటలో మన పని అయిపోయిద్ది. చక్కగా మనకి తినాలనిపించిన వస్తువు మనం తింటామండి. జున్ను పాల కన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఒకసారి తిన్నారంటే ఇంకోసారి జున్ను పాలు అని ఎవ్వరు అడగరు, ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చేసుకుంటారు ఇక ఇంటికి తినాలనిపించినప్పుడల్లా. అయితే పర్ఫెక్ట్గా ఇదిగోండి కరిగిపోయింది. అసలు ఎక్కడ కూడా మనకు ముక్కలు అనేది లేదు, ఎక్కడ అనేది కూడా ముక్క అనేది లేదు. ఇప్పుడైతే మనం ఇదిగోండి యాలకులు నేను ఆల్రెడీ చితక కొట్టుకొని పెట్టుకున్నా. ఏమో మిరియాలు
మిరియాలు కూడా పొ- పొడిలో దంచుకొని వేసుకుంటున్నామండి ఒక ప్యాకెట్.
మొత్తం ఇలా కలిసేదాకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సారీ, బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా బాగా కలిసింది కదా, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ గిన్నెలోకి అయితే మనం వడకట్టేసుకుందామండి. పిప్ప అనేది తీసేసుకుందాం. ఇలా తీసుకున్నాక ఇప్పుడైతే మనం జున్నుకి రెడీ చేసుకుందాం. ఇలా నేను స్టాండ్ పెట్టేసుకుంటున్నానండి. ఇదైతే కరెంట్ కుక్కర్ది గిన్నె. ఈ గిన్నె పెట్టేసుకొని ఈ గిన్నెలో ఈ స్టాండ్ పెట్టేసుకున్నా. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. స్టాండ్ ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకున్నాం కదా, స్టవ్ వెలిగించేసుకుందాం. ఈ స్టాండ్ పెట్టాం కదా, ఈ స్టాండ్ పెడతాం వల్ల ఏంటంటే కింద మనకి పర్ఫెక్ట్గా ఉడికిద్దండి జున్ను అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మూత పెట్టేసుకుందాం, ఎవరు ఎటు పోదు. ఇలాగా కొంచెం సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని ఒక అరగంట అయితే వదిలేసేద్దాం. అరగంట వదిలేసామంటే పర్ఫెక్ట్గా మనకు జున్ను అనేది తయారైపోతుందండి. ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి జున్ను అంతా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ జున్ను మనం ఇగోండి ఈ పల్లెలో పెట్టేసుకుందాం.
మనం నీట్గా cut.
ఇదిగోండి ఇప్పుడైతే దాన్ని దీంట్లో వేసుకుందాం. ఎలా వచ్చిందో చూద్దాం.
Okay, start, one two three go. Babba wonderful అండి అసలు. అసలు చూసారు కదా, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది.
అసలు జున్ను చూసారా?
హల్వాలాగా ఉంది కదా అసలు, మామూలు లేదు అసలు.
ఎమ్మి ఎమ్మి అబ్బబ్బబ్బా సూపర్ సూపర్ జున్ను.
వావ్, చూసారా, కేక్ ముక్క కన్నా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది జున్ను మాత్రం. ఇప్పుడు ఒక ముక్క కోసేసి మా పిల్లలకి ఇష్టం కదా పెట్టేస్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి జున్ను. చింతల్లి స్పూన్ తీసుకురా అమ్మ, స్పూను.
అమ్మ
ఇప్పుడైతే టేస్ట్ కూడా మీకు చెప్పాలి కాబట్టి టేస్ట్ కూడా చెప్పేద్దాం. చూసారా చింతల్లి దాయిటు
హల్వాలాగా నోట్లో కరిగిపోయి మన వేడి వేడి జున్ను అయితే రెడీ అయిపోయిందండి.
మా ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పనివ్వండి.
జున్ను పౌడర్
ఏది
జున్ను పాలు లేకుండా మన జున్ను అండి ఇదైతే మనం ప్రిపేర్ చేసాం జున్ను పౌడర్తో. మనకైతే కిరాణా షాపులో దొరుకుతాయండి ఇది.
అది తీరా ఇదిగోండి.
ఫ్రెండ్స్
ఇప్పుడు ఎలా ఉందో ఏంటో నేనైతే టేస్ట్ చేసి మీకైతే చెప్పేస్తా.
ఓకే
నన్నైతే వీళ్ళేం చెప్పనివ్వట్లేదండి. ఇంక సరే ఓకే అండి, ఆ వీడియోలో మనం వెళ్ళిపోదాం.
ఎందుకంటే కుళ్ళిపోతున్నాడు కదా, ఇప్పుడు మా ఆయనకి పెడతాను, ఎందుకు లేండి ఇప్పుడు నేను తింటే కుళ్ళిపోతున్నాడు.
ఇక మనం ఏం చేయలేము ఇంకా.
ఇదిగో టేస్ట్ అని చూసి చెప్పే.
వద్దు తిను తిను.
ఇగో ఇగో మన ఆడియన్స్కి చెప్పు.
అదిరిపోయింది అసలు.
ఎలాగ తీసింది
అసలు వావ్, నిజంగా చెప్తున్నారు ఫ్రెండ్స్, అసలు
బయట తెచ్చినట్టే ఉంది.
సేమ్ బయట జున్ను ఎలా ఉంటుందో
అసలు
సూపర్. బయట
అలాగే ఉంది.
అద్భుతం. బయట మనకి ఎంత టేస్టీ ఉండదు కదా తల్లి, బయట మనకి ఎంత టేస్టీ ఉండదు అసలు.
బయట ఎలాగ ఎందుకు ఉంటుంది నీకు? ఇంట్లో చేస్తేనే ఉంటుంది. ఇంట్లో చేసిందే అంత టేస్ట్ ఉంటుంది, బయటది బాగోదు.
అసలు మామూలుగా అసలు నిజంగా చెప్తున్నా కదా, సేమ్ ఈ వీడియోని మీరు ఫాలో అయ్యి ఇట్లా చేశారనుకోండి, ట్రై చేసి మీరు చెప్పండి, బాగోలేదని నాకు అప్పుడు కామెంట్ చేయండి.
అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
అసలు
నేనైతే ఇంకో ముక్క తీసేసుకున్నాను
బయట కంటే బాగా వచ్చింది.
మీరు అసలు మీరు సేమ్ ఎట్లా ప్రిపేర్ చేస్తే అసలు మీరు బాగోలేదని మాట అసలు ఉండదు. అసలు మొత్తం ఒకటే లాగిచ్చేస్తారు. మేమంటే నలుగురు కాబట్టి తప్పదే కదా, నలుగురు నాలుగు ముక్కలు తీసుకోవాలి కదా. నలుగురు మేము షేర్ చేసుకుంటాం, నలుగురు షేర్ చేసుకుంటాం.
నేను. ఇది మనకి జున్ను పాలు అవసరం లేదండి, ఎందుకంటే జున్ను పాలు కన్నా జున్ను పౌడర్ మాత్రం నెంబర్ వన్గా వచ్చింది టేస్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మీకు అర్థమైపోతుంది ఇప్పుడు చూస్తే అసలు ఎంత గడ్డలా వచ్చింది చూసారండి. చూసారు ఒకసారి, సూపర్గా వచ్చింది.
మనకైతే కిరాణా షాపులో దొరుకుతుందండి పౌడర్ అయితే మాత్రం. అంటే కొద్దిగా పెద్ద కిరాణా షాపులకి వెళ్ళాలి మనం, చిన్న చిన్న వాటిలో అయితే దొరకదు, దొరకకపోవచ్చు అనుకుంటున్నాం మరి నేనైతే. మరి మీకు
మా పిల్లలు బాగా నచ్చిందండి, ఆల్రెడీ వేసుకుని తినేస్తున్నారు.
మీకు అందుబాటులో ఉంటే కనుక కొద్దిగా కిరాణా షాప్కి వెళ్ళి తెచ్చుకోండి జున్ను పౌడరు. దాంట్లో మనం గోల్డ్ పాల ప్యాకెట్, మీరు వీడియో చూస్తే మొత్తం మీకే ప్రాసెస్ అంతా అర్థమైపోతుంది. తెలియని వాళ్ళు అయితే కనుక, తెలిసిన వాళ్ళు అయితే కనుక మేము చెప్పవసరం లేదు కాబట్టి.
చాలా అంటే చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా అయితే జున్ను వచ్చింది. చూసారు కదా, నాకైతే చాలా నచ్చింది.
మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేసి నా కోసం కామెంట్ చేయండి.
అసలు ఆ టేస్ట్
ఎందుకంటే ఇప్పుడు నేను ఎలా పర్ఫెక్ట్గా చేశానో, ఒక ప్యాకెట్కి ఒక పెద్ద పాల ప్యాకెట్ పాలే వేయాలండి. పాలు అనేది ఎక్కువగా వేసుకోకూడదు. ఒక ప్యాకెట్ పౌడర్కి ఒక పెద్ద పాల ప్యాకెట్ పాలు వేయాలి. అది కూడా విజయ గోల్డ్ వేయాలి, మామూలు పాలు వేయకూడదు.
గోల్డ్ పా గోల్డ్
ఎందుకంటే మామూలు పాలు వేస్తే ఇలా మీకు గడ్డగా రాదండి, నీరు వచ్చేస్తుంది. ఎందుకంటే మామూలు పాలల్లో నీళ్ళే ఎక్కువ ఉంటాయి పాలు కన్నా. అదే గోల్డ్ అనుకోండి చిక్కగా ఉంటాయి పాలు. చూసారా నాకు ఎలా ఎంత పర్ఫెక్ట్గా గడ్డగా వచ్చిందో, ఇంత పర్ఫెక్ట్గానే మీకు వచ్చిందండి. సేమ్ నేను ఎలా చేశానో మీరు అలాగే చేయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకైతే మాత్రం మనసుకి చాలా తృప్తిగా ఉందండి. ఎందుకంటే నాకు జున్ను అంటే చాలా ఇష్టం. మాకైతే అసలు పాలు ఎక్కడా దొరకవండి. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కానీ పల్లెటూరులో ఉంటాయి కదా గేదెలు కానీ ఆవులు కానీ, వాళ్ళకి బాగానే దొరుకుతాయి కానీ మనకనేది దొరకవు. కాబట్టి మనకి తినాలి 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 అనిపించిద్దండి. మనకు పాలు ఎవరైనా ఎవరు చేసుకున్నా ఎవరైనా చేసుకున్నా అబ్బా మనకు కొంచెం ఒక్క చిన్న గ్లాసుడు పాలు ఇచ్చినా మనం కూడా జున్ను చేసుకుంటాంగా అనిపించేదండి.
పాలంటే జున్ను పాలు అండి చెప్పేది, అందుకోసం.
కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు, పాలతో అవసరం లేదు, దేనితో అవసరం లేదు. ఇప్పుడు మనకి పౌడర్తో ఉంటే మనకి ఎప్పుడు కావాలంటప్పుడు, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే ఈ జున్ను అనేది చేసుకోవచ్చు.
సేమ్ అదే టేస్ట్ వచ్చిద్దండి మనకి, సేమ్ టేస్ట్ అట్లా వస్తుంది మనకి.
అంతకన్నా మించిందండి అసలు ఆ టేస్ట్ ఎందుకు మనకు వస్తుందండి, దానికి మించి వచ్చింది టేస్ట్. నేను చెప్పిన ప్రకారంగా కొలతల ప్రకారంగా మీరు కనుక చేస్తే ఇంత పర్ఫెక్ట్గా అనేది జున్ను అనేది వచ్చిందండి. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఏంటంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి. నేను కూడా లైక్ చేయండి అని చెప్పను ఈ వీడియోకి, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. మీకు నచ్చింది, నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపు మరో మంచి వీడియోతో, ఇంతకన్నా మంచి మంచి వీడియోలతో, ఇంకా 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 మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం friends. Okay, bye.
Okay friends, bye friends.